హలో అండి, అందరికీ నమస్కారం. మొత్తానికి ఏదైతే అనుకున్నామో పదకొండవ తారీఖు పదకొండు మంది వైఎస్ఆర్సీపీ నాయకులు అసెంబ్లీకి రావడం జరిగింది. అయితే వీళ్ళు ఆంధ్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, గమనించవలసిన విషయం ఏంటంటే, గవర్నరు అసలు మన స్టేట్ పాలిటిక్స్లో సంబంధం లేని ఒక గవర్నరు ప్రసంగం చేస్తుంటే అట్లీస్ట్ ఆయన యొక్క ప్రసంగానికి వాల్యూ ఇవ్వాలని కూడా మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇష్టానుసారంగా గవర్నర్ ప్రసంగం అయిపోయిన తర్వాత ఎక్కడ ఏం విషయాలు మాట్లాడతారా ఏంటి, లడ్డు గురించి మాట్లాడతారా, లేకుంటే పరకామణి జరిగిన చోరీ గురించి మాట్లాడతారా, లేకుంటే లిక్కర్ కుంభకోణం జరిగిన విషయం గురించి మాట్లాడతారా, లేకపోతే ఏ అయితే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గతంలో చేసినటువంటి పదవి ఏదైతే ఉందో అప్పుడు చేసిన కొన్ని దాష్టకాల గురించి మాట్లాడతారా, ఆయన చేసిన కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ కానీ ఇల్లీగల్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నిటి గురించి బయటకు వస్తుందా, ఏమొస్తుందో ఏంటన్న భయంతో ఒక జై జై దొంగల ముఠ ఏదో సంథింగ్ ఏదో అనుకో ఒక నినాదంతో వీళ్ళు బయటకు రావడం జరిగింది. ఇప్పుడు ఏం చెప్తారు ఇలాంటి వాళ్ళక? ప్రజలు మీరందరూ గమనించండి, ఇలాంటి వాళ్ళక నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పి మాట్లాడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏమండి, ఒక్క నిమిషం మీరు అంత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అయి ఉండే వాళ్ళైతే గవర్నర్ ప్రసంగాన్ని వినాలని మినిమం కామన్ సెన్స్ లేదండి మీ వాళ్ళకి చెప్తారా మీరు? ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలంటే మీ మినిమం మినిమం సెన్స్ లేదా మీకు? మీరు మళ్ళీ పాదయాత్రలు చేస్తారు, మళ్ళీ ప్రజలు ఉద్ధరించడానికి మేము వచ్చేస్తాము, మాకు పదవులు కట్టబెట్టండి అని మాటలు మీరు మాట్లాడతారు. ఏమనిపించట్లేదా సార్ మీకు? అవునులే, ఏవైనా విలువలతో కూడిన రాజకీయాలు ఉంటాయి కదా ఏమైనా చేయడానికి, అలాంటి విలువలు ఉంటాయి కదా బిహేవ్ చేయడానికి, అవేం లేవు కదా. సో ఇప్పుడు చెప్తున్నాను, ఏ రో ఈ క్షణం ఏదైతే మీరు అసెంబ్లీలో నుంచి వాకౌట్ చేసి వచ్చేసారో ఇంకా మీరు అసెంబ్లీలోకి వెళ్ళలేరు, ఇది తథ్యం. ఓకేనా? Thank you so much. జై శ్రీరామ్.